JR NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. ఈరోజు గుంటూరు నగరంలో కోలాహలంగా జరిగిన రెండో నామినేషన్ పర్వం జరిగింది. భారీ ర్యాలీలతో నామినేషన్ దాఖలు చేసిన ప్రధాన పార్టీల అభ్యర్థులు. గుంటూరు గడ్డపై వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడానికి మేము సిద్ధమంటున్న గుంటూరు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి కిలారి గుంటూరు నగరంలో వెంకట రోశయ్య. గుంటూరు నగరంలో రెండో రోజు నామినేషన్ల పర్వం మొదలైంది. భారీ ర్యాలీలతో ప్రత్యేక పూజలతో వైసీపీ శ్రేణులు నామినేషన్లు దాఖలు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కిలారి వెంకట రోశయ్య మాట్లాడుతూ గుంటూరు గడ్డపైన వైసీపీ జెండా ఎగరవేయడానికి మేము సిద్ధమని తెలియజేశారు. గుంటూరు జిల్లాలోని 7 నియోజకవర్గాలు వైసీపీ సొంతం చేసుకుంటుందని ఈరోజు కార్యకర్తలతో కలిసి నామినేషన్ వేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా కూడా గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీతో నామినేషన్లు దాఖలు చేశారు. మరోసారి గుంటూరులో వైసీపీ ప్రభంజనం కొనసాగుతుందని ఇరువురు మీడియా ముఖంగా తెలియజేశారు.
జీవితమని జనం మధ్య నిలిచావన్నా, కిలారి వెంకట రోశన్నంటే నీతి కష్టమంటారన్నా, ప్రజల కోసమే నా జీవితమని జనం మధ్య నిలిచావన్నా, మన గుంటూరంతా ఏకపక్షమై నీతో నడిచొస్తుందన్నా, నవ యువతరమే బ్రహ్మరథమై నిన్ను నడిపించునోయన్నా, నీ గెలుపు కోసమై మళ్ళీ కదులును సకల జనం.
అదేవిధంగా గవర్నర్ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఈరోజు నా కూతురు నూరి ఫాతిమా నామినేషన్ వేయడం జరిగింది. గుంటూరు నగర ప్రజలు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే 2 సార్లు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. అదేవిధంగా ఈ రోజు కూడా అదేవిధంగా గుంటూరు నగర ప్రజలందరూ కూడా ముస్తఫా కూతుర్ని గెలిపించాలి. ఎందుకు గెలిపించాలంటే వాళ్ళు కష్టపడే వాళ్ళు, కష్టపడతారు, కష్టపడి పనిచేస్తారు. అలాంటి వాళ్లే రాజకీయ నాయకులుగా కావాలనేది గుంటూరు ఏ మూలకి వెళ్ళినా అదే విధంగా కోరుకుంటారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాల్ని కూడా ముందు తీసుకెళ్ళడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా గుంటూరు నగర ప్రజలకు సంబంధించి 33,000 ఇళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ మూలకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ మంచి స్పందన, నూరి ఫాతిమాకి ఓటేస్తాం, గెలిపిస్తాం అంటే ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఒక పార్టీ, అందరూ కూడా కలిసి మీ నూరి ఫాతిమాని తప్పకుండా గెలిపించే బాధ్యత మాది మాది అని చెప్తుంటే నిజంగా ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అని చెప్పేసి నేను ఏ తల్లి దీవించిందో, ఏ తండ్రి దీవించాడో, ఈ రోజు కూడా గుంటూరు నగరంలో మనకి ఆ విధంగా ఆదరణ ఉందంటే నిజంగా అది భగవంతుని వరంగా అయితే నేనైతే భావిస్తున్నా. అందుకనే ప్రజలను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న కృషి, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా 4% రిజర్వేషన్ ఇచ్చారో ప్రజలందరూ తెలుసు. అలాంటిది ఈ రోజు కొంతమంది 4% రిజర్వేషన్ తీసేస్తాం, ఈ గుళ్ళకి సంబంధించి కానివ్వండి, లేకపోతే మసీదులు తీసేస్తాం, చర్చిలు తీసేస్తాం అని చెప్పి చెప్పడం నిజంగా ఇది మానవత్వమా అని చెప్పి నేనైతే తెలియజేస్తాను. ఎందుకంటే మనుషులందరూ మనం ఒకటే, మనం అందరం ఒక మానవులం, మన భారతదేశంలో పుట్టిన వాళ్ళం. మరి అలాంటిది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రాసిన రాజ్యాంగ విధిని మొత్తం ఈ భారతదేశంలో ప్రతి కులం, ప్రతి మతం అందరూ బతికే విధంగా మరి ఆయన అడుగు వేసి ఆ రోజు మనందరూ చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు రకరకాలుగా ఉంది. అందుకనే రేపు రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ అండగా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మరి 19వ తారీఖున నామినేషన్ వేయడం జరిగింది. మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశానికి నిజంగానే కట్టుబడి ఉంటాను. ప్రజల సేవ లక్ష్యం అన్నట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ విధంగా ఉందో అదే విధంగా గుంటూరు తూర్పు ప్రజలకు ఎప్పుడు వెన్నంటే ఉంటూ నా మొదటి అడుగైన ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. మరి నాన్నగారు 10 సంవత్సరాలు ప్రజాసేవే లక్ష్యంగా మరి ప్రతి గుంటూరు తూర్పులో ఎక్కడ వెళ్ళినా కూడా ఆదరణ ఈరోజు మరి మూడోసారి మరి విజయవంతంగా ఈరోజు ర్యాలీ నిర్వహించిన దానికి ఎండ లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. అభిమానులు, అలాగే వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు అందరూ ఇదే విజయం. దీన్ని బట్టే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఎలా ఉన్నారు, అలాగే గుంటూరు తూర్పు ప్రజలు నా కోసం ఏ విధంగా మరి ప్రతి ఒక్కళ్ళు వెన్నంటే ఉన్నారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా ఇంకొక 24 రోజులు ఉన్నాయి. ఈ 24 రోజుల్లోనే విజయ ఢంకా ఎలా ఉంటది అని చెప్పి మే 13వ తారీఖున ప్రజలందరూ వాళ్ళు ఓటు హక్కును వినియోగించి చూపిస్తామని చెప్పి ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ సంక్షేమ పథకాలు కొనసాగాలన్నా మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని చెప్పి ప్రజలందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా మేము కూడా అదే విధంగా కృషి చేస్తాము. జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడల్లో నడుస్తూ ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తాను. మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన భారతదేశంలో జరుగుతున్నటువంటి దారుణాలు చూస్తుంటే లౌకికంగా చాలా అన్నిపడి ఉన్నాం. దక్షిణ భారతదేశంలో ఎటువంటి విలువలేని పార్టీని తీసుకొని పొత్తులో పెట్టుకొని బుల్డోజర్ సంస్కృతిని తీసుకొని వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం. మన సమాజానికి ఉన్న 4% రిజర్వేషన్లు రద్దు చేసి సిఏని అమలు చేయడంలో తప్పు లేదు అన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా ప్రయత్నిస్తున్నారు. కానీ ఆయనకి డిపాజిట్లు కూడా వచ్చే అవకాశం లేదు కనపడుతుంది. ఇప్పుడు దాకా మేము ముస్తఫా గారిని ఎమ్మెల్యే గెలిపించుకున్నాం. ఇప్పుడు నూరి ఫాతిమా గారిని ఎమ్మెల్యే గెలుచుకోబోతున్నాం. నూరి ఫాతిమా గారు మహిళ ఎందుకు అవసరం అని అనుకోవచ్చు, కానీ ఈరోజు మహిళా సమస్యల మీద మాట్లాడే వాళ్ళు చాలా కరువయ్యారు. కాబట్టి మహిళల సమస్యలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, మహిళా సమస్యల మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి నూరి ఫాతిమా గారిని గెలిపించుకుంటే మా గుంటూరు ఈస్ట్లో ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉంటారు. ఒక పక్క ముస్తఫా గారు ఉంటారు, ఒక పక్క నూరి ఫాతిమా గారు ఉంటారు. గుంటూరు ఈస్ట్లో ఈ 24 గంటలు అవైలబుల్గా ఉంటే 360 రోజులు.
ఒక పక్క కూతురు, ఒక పక్క తండ్రి, ఇద్దరు సేవ చేసేందుకు ముందుకు వచ్చారు కాబట్టి అందరూ ఒక మంచి మెజార్టీతో గత 2014లో 4,000తో గెలిచారు, 19లో 22,000తో గెలిచారు. ఇన్షాల్లా 24లో 30,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలుస్తారని ఆశిస్తూ అందరికీ ఫ్యాన్ గుర్తుపై వేసి నూరి ఫాతిమా గారిని గెలిపించాలని, లౌకికవాద ప్రభుత్వాన్ని గెలిపిస్తారని ఆశిస్తూ నమస్కారం.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఎండకు సైతం లెక్క చేయకుండా కూడా ప్రజలు నూరి ఫాతిమా గారి విజయానికి మేము ముందుంటామని చెప్పని ఈరోజు మొట్టమొదటి రోజే గుంటూరు నగరంలోనే.
కష్టమంటారన్నా, ప్రజల కోసమే నా జీవితమని జనం మధ్య నిలిచావన్నా. కిలారి వెంకట రోశన్నంటే నీది కష్టమంటారన్నా, ప్రజల కోసమే నా జీవితమని జనం మధ్య నిలిచావన్నా. మన గుంటూరంతా ఏకపక్షమై నీతో నడిచొస్తుందన్నా. నవ యువతరమే బ్రహ్మరథమై నిన్ను నడిపించునోయన్నా. నీ గెలుపు కోసమై మళ్ళీ కదులును సకల జనం. రక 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 రక.